Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ఖైరతాబాద్ సెంటర్లో ఇక్కడ khadi ashram అనే షాప్ ఉంది. ఆ షాప్లో చాలా రకాల khadi ఆ, సంబంధించిన కాటన్, లైనిన్ క్లాత్లు అయితే లభిస్తున్నాయి. ఈ ఖాదీకి సంబంధించిన క్లాత్లు మనం ధరిస్తే చా ఈ సమ్మర్లో చాలా హాయిగా చాలా చక్కగా ఉంటుందని అన్- అంటున్నారు. సో ఇక్కడ వీ- వీటిని కుట్టించుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అని అంటున్నారు. సో చాలా తక్కువ ధరలో అందిస్తున్నారు. అలాగే చాలా ఖరీదైన khadi ఆ, క్లాత్లు అయితే లభిస్తున్నాయి. సో వాటి గురించి వాటి వివరాలు ఒకసారి కనుక్కొని తెలుసుకుందాం.
హాయ్ సార్, గణేష్. మా షాప్ పేరు వచ్చి khadi ashram, లక్ ఖైరతాబాద్ చౌరస్తా దగ్గర ఉంటుంది. ఈ khadi summer గురించి వైట్లో మీకు స్టార్టింగ్ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఉంటుంది సార్ మీటర్. ఈ పెద్ద పన్ను వచ్చేసి మనకి వన్ సిక్స్టీ ఫుల్ షర్ట్ కావాలి. దాని తర్వాత కొంచెం మంచి రేంజ్లో అంటే ఇది ఫోర్ ట్వంటీ ఫైవ్ అట్లా వస్తుంది. సమ్మర్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, కూల్. ఇది ఒక వెరైటీ దాంట్లోనే. దాని తర్వాత వచ్చేసి ఇది దాంట్లోనే కొంచెం క్వాలిటీ బాగుంటుంది. ఇది ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా దాంట్లోనే ఇంకా హెవీ రేంజ్ వస్తుంది మీకు. స్టార్టింగ్ అయితే మీకు త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి మీకు థౌజండ్ రూపీస్ వరకు ఖాదీలో ఉంటుంది సార్. దాంట్లోనే ఇంకొక హ్యాండ్ మేడ్ వస్తుంది. ఇది వచ్చేసి పొందూరు khadi వస్తుంది, శ్రీకాకుళం నుంచి వస్తుంది. హ్యాండ్ మేడ్ బాగుంటుంది. సమ్మర్లో వేసుకుంటే చాలా కూల్ ఉంటుంది. ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ నుంచి మీకు టూ థౌజండ్ వరకు ఉంది సార్ మీటర్ ఇందులో. దాంట్లోనే ఇంకో కలర్ వస్తుంది, కోరా కలర్. ఇది వచ్చేసి న్యాచురల్ కలర్ సార్. ఇది న్యాచురల్ కలర్ వస్తుంది, బాగుంటుంది. సమ్మర్లో వేసుకొని చాలా బాగుంటుంది. పొందూరు khadi అని వస్తుంది. వీవింగ్ మొత్తం కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఈ స్టార్టింగ్ మీకు నైన్ నైంటీ ఫైవ్ నుంచి ఉంటుంది సార్ మీటర్. ఇవన్నీ ప్రైస్. నిన్ను khadi స్టార్టింగ్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది సార్ ఇందులో. ఇది కూడా బాగుంటుంది సమ్మర్లో. నిన్నిన్ khadi అని వస్తుంది. ఇందులో కలర్స్, ఇందులో వైట్ కూడా ఉంటుంది, కొద్దిగా కాస్ట్లీ.
ఇది వన్ ట్వంటీ లియాన్ వస్తుంది కౌంట్. ఇది వచ్చేసి మనకి two thousand four hundred sir meter. Linen వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ లినిన్. బాగుంటుంది సమ్మర్లో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ వస్తాయి, డిజైన్స్. ఈ khadi కాటన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది సమ్మర్లో వేసుకొని. కలర్స్ ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఈ మెటీరియల్ ఇందులో స్టార్టింగ్ మీకు త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ నైంటీ ఫైవ్ వరకు ఉంది సార్ మీటర్. ఇవన్నీ వెరైటీస్ వస్తాయి మీకు దాంట్లో, కలర్స్ అవన్నీ.